తెనాలి రామలింగడు నలుగురు దొంగలు. శ్రీకృష్ణదేవరాయల వారి కొలువులో తెనాలి రామలింగడు అనే ఒక మహాకవి ఉండేవాడు. ఆయన చాలా తెలివివంతుడు. తెలివితేటలతో ఎంతటి వారైనా సరే సులభంగా ఓడించగలిగేవాడు. ఆ రకంగా శ్రీకృష్ణదేవరాయలు సంతోషపరిచి అనేక అనేక బహుమతులు స్వీకరించేవాడు. రాయలవారి సామ్రాజ్యంలోనే నలుగురు పేరు మోసిన దొంగలు కూడా ఉండేవారు. వారంతా కలిసి ఓ రోజున తెనాలి రామలింగుడి ఇంటిని దోచుకోవాలని పథకం వేస్తారు. అనుకున్నట్టుగానే రామలింగడి ఇంట్లో దొంగతనం చేసేందుకు వచ్చిన దొంగలు పెరట్లోని అరటి చెట్లు పొదన దా నక్కి కూర్చున్నారు. భోజనం వేళ కావడంతో రామలింగుడు చేతులు కడుక్కునేందుకు పెరట్లోకి వచ్చాడు. అనుకోకుండా అరటి చెట్ల వైపు చూసిన ఆయనకు చీకట్లో చెట్లు గుబురులో దాక్కొని కూర్చున్న దొంగలు కనిపించారు. వారిని చూసి కూడా ఏమాత్రం కంగారు పడకుండా రామలింగడు ఒక చక్కటి ఉపాయాన్ని ఆలోచించాడు. అనుకున్నదే తడువుగా వెంటనే తన భార్యను పిలిచి, ఈ ఊర్లో దొంగల భయం చాలా ఎక్కువగా ఉంది. ఈ రోజుల్లో నగలు నాణేలు ఇంట్లో ఉంచుకోకూడదు. వాటిని ఒక సంచిలో మూట కట్టి మన పెరట్లోని బావిలో పడేద్దాం, ఏమంటావు అంటూ మెల్లిగా కన్ను కొట్టాడు. భర్త ఉపాయాన్ని అర్థం చేసుకున్న రామలింగడి భార్య సరేనని ఒప్పుకుంది. తరువాత భార్య చెవిలో గుసగుసలాడిన రామలింగడు ఇంట్లోకి వెళ్ళి ఒక మూటను సిద్ధం చేసి భార్యతో సహా పెరట్లోకి వచ్చి దాన్ని బావిలో పడేస్తాడు. ఇదంతా అక్కడే దాగి ఉండి గమనిస్తున్న దొంగలు లోలోపల సంతోషపడ్డారు. వెతకబోయిన తీగ కాలికే తగిలిందని సంతోషపడిన దొంగలు అందరూ నిద్రపోయేదాకా ఉండి తరువాత బావిలోకి దిగుదాం అని నిర్ణయించుకుంటారు. అంతలో చీకటి పడింది. అనుకున్నట్టుగా అందరూ నిద్రపోయా నిద్రపోయాక అరటి చెట్లు చాటు నుంచి బయటికి వచ్చారు దొంగలు. బావిలోకి తొంగి చూశారు. వెంటనే ఒకడు బావిలోకి దూకి నగల మూట కోసం చాలాసేపు వెతికాడు. నీరు ఎక్కువగా ఉండటం వల్ల నగలు మూట దొరకడం లేదని బయటికి వచ్చేశాడు. ఇక లాభం లేదు, బావిలోని నీటిని తోడేస్తే నీళ్ళన్నీ తగ్గిపోతాయి. అప్పుడు సులభంగా నగల మూటను వెతకవచ్చని సలహా చెబుతాడు ఒక దొంగ.
అతడి మాటలకు సరేనని మిగిలి మిగిలిన వారు ఒకరి తర్వాత ఒకరుగా బావిలోకి నీటిని తోడి పోస పోశారు. దొంగలు నీరు తోడిపోయటాన్ని చాటుగా గమనించిన రామలింగుడు మెల్లిగా పెరట్లోకి వచ్చి అరటి చెట్లకు బాగా పాదులు చేసి చప్పుడు చేయకుండా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. దొంగలు ఎంతసేపు నీటిని తోడి పోసినా బావిలోని నీరు ఏమాత్రం తగ్గడం లేదు. అరటి చెట్లకు మాత్రం నీరు బాగా పారింది. తెల్లవారుజాము కోడి కూసే వేళ వరకు అలా ఆపకుండా దొంగలు నీటిని తోడి పోస్తూనే ఉన్నారు. ఎట్టకేలకు నగల మూట దొంగలకు దొరికింది. అబ్బా, కష్టానికి ఫలితం దక్కిందని మురిసిపోతూ మూటని విప్పారు దొంగలు. అయితే ఆ మూటలో నగలకు బదులుగా నల్లరాళ్ళు ఉండడం చూసి వారు కంగు తిన్నారు. రామలింగుడు తమనెలా మోసం చేశాడో అర్థం చేసుకున్న దొంగలు సిగ్గుతో తల వంచుకొని అక్కడి నుంచి ఉడాయించారు. ఇంతకాలం తమను మించినవారు లేరని మురిసిపో వీరు ఇంతకాలం తమను మించినవారు లేరని మిడిసిపోతూ ఎంతమంది ఇళ్లను సులభంగా దోచుకెళ్లేవారు. అలాంటిది రామలింగుడి ఇంట్లో చిన్న వస్తువుని కూడా దొంగిలించలేకపోయారు. ఈలోపు జరిగిన తత తతంగమంతా శ్రీకృష్ణదేవరాయలకు తెలిసింది. రామలింగడి తెలివితేటలకు మురిసిపోయిన మహారాజు లెక్కలేనన్ని బహుమతులతో గౌరవించాడు. కాబట్టి పిల్లలు, ఈ కథ ద్వారా తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఉపాయంతో ఎంతటి అపాయానైనా సరే జయించవచ్చును. ఈ వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి ప్లీజ్.